Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాను. ఎగ్జాక్ట్ లొకేషన్ తెలుసుకోవాలని ఉందా? అయితే లొకేషన్ వచ్చి మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ నుంచి జస్ట్ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ లో, ప్రతాప్ సింగారం ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి జస్ట్ టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకి ప్రాపర్టీ అనేది వచ్చిందండి. సో చుట్టుపక్కల లొకేషన్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకుని ఉన్నారు. Already ready to occupy house అండి ఇది. ఇంటి ఎదురుగా మనకి థర్టీ ఫీట్ రోడ్ అనేది వస్తుంది. అండ్ ఇది డెడ్ ఎండ్ అండి. సో ఒక చూపిస్తున్నాను చూడండి, మనకి డెడ్ ఎండ్. అండ్ ఇంటి బయట మనకి చూస్తున్నారు కదా, గార్డెనింగ్ స్పేస్ ఉంది. సో మంచిగా కలరింగ్ కూడా చేశారు. ఓవరాల్ గా వెల్వేషన్ చూపిస్తున్నట్లే మంచిగా కలరింగ్ అనేది చేశారు, డిఫరెంట్ కలర్స్, చాలా బాగుంది. అండ్ గేట్ కూడా చాలా మంచిగా ఉందండి, స్ట్రాంగ్ గా. అండ్ ఇంటి ఎదురుగా చూస్తున్నారు కదా, స్లోప్ మంచిగా కార్ కి మంచిగా స్లో ఈజీగా వెళ్ళడానికి లోపలికి ఉంది. ఇది one thirty three square yards తో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్ అండి. ఒకసారి డిలే చేయకుండా లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. పార్కింగ్ ఏరియా కవర్ చేద్దాం పదండి. ఇది మనకి east facing one thirty three square yards H M D A layout. మనకి థర్టీ ఫీట్ రోడ్ ఇంటి ఎదురుగా. ఇక్కడ చూస్తే మనకి bore and sump. So parking area చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అంటే కార్ పార్కింగ్ ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఓవరాల్ గా ఇక్కడ మెయిన్ డోర్ గ్రానైట్స్ చూస్తున్నారా మనకి. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి పిల్లర్ వర్క్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. ఇక్కడ చూస్తే ఇటు సైడ్ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ స్టెప్స్ కింద యూటిలిటీ ఏరియా. అండ్ కిచెన్ నుంచి మనకి డోర్ కూడా ఇచ్చారు, ప్లస్ పాయింట్ చాలా బాగా ఇచ్చారు. ఒకసారి లోపలికి వెళ్ళి చూసా. ఇంటి వెనకాల చూడండి, ఇప్పుడు మెయిన్ మనకి సెట్ బ్యాక్ ఇచ్చారండి. లైక్ బట్టలు ఆరేసుకోవడానికి కూడా చాలా మంచిగా స్పేస్ అనేది వదిలారు. ఇది మనకి జీ ప్లస్ వన్ పర్మిషన్ అండి. డైమెన్షన్స్ వచ్చి twenty four by fifty, hundred percent వాస్తుతో మనకి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. Two B H K, eighty percent bank loan కూడా అవైలబుల్ ఉంది. ఎదురుగా చూస్తే మనకి టీవీ పాయింట్, పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, వావ్ ఎంత బాగుంది కదా. అండ్ టీవీ దగ్గర కూడా చూస్తున్నట్లయితే మంచిగా పెయింట్ ఇచ్చి మంచిగా ఇచ్చారు. అండ్ ఇది మనకి hall area. So hall area కూడా చాలా స్పేస్ గా చాలా విశాలంగా ఉంది. అండ్ హాల్ నుంచి వెనకాల సైడ్ చూస్తే మనకి పెయింటింగ్ వర్క్ ఇచ్చారు మంచిగా. అండ్ విండో ఇచ్చారు పెద్దగా. అండ్ ఇక్కడ నుంచి మనకి డోర్ కూడా ఇచ్చారండి బయటకి. సో ప్లైవుడ్ డోర్ అయితే చాలా మంచిగా ఉంది, క్వాలిటీగా ఉంది. సో ఒకసారి మనం డిలే చేయకుండా కిచెన్ the చూద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారా మనకి డైనింగ్ ఏరియాలో వావ్ ఎంత బాగుంది కదా, ఫ్లవర్ లాగా మంచిగా ఇచ్చారు ఫాల్ సీలింగ్ వర్క్. అండ్ ఇక్కడ చూస్తే మనకి పూజా రూమ్. సో పూజా రూమ్ లో మంచిగా స్మాల్ గా క్యూట్ గా ఉంది. అండ్ డోర్స్ కూడా ఇచ్చారండి పూజా రూమ్ లో. వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తే మనకి కిచెన్. సో కిచెన్ మనకి చూస్తున్నట్టు కదా యూ షేప్ లో ఉంది, చాలా బాగుంది. సో ఇక్కడ చూడండి మనకి ఈజీగా ఇద్దరు నిలబడి వర్క్ చేసుకోవచ్చు.
అండ్ విండో కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి డోర్ కూడా ఉంది. అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి పాయింట్ ఇచ్చారండి. సో బయటికి వెళ్ళడానికి కూడా ఈజీగా ఉంది. అండ్ పైన చూస్తే ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ అండ్ సజ్జా ఇచ్చారు, సెల్ఫ్స్ ఇచ్చారు. కింద కూడా మనకి సెల్ఫ్స్ ఇచ్చారండి సామాన్లు పెట్టుకోవడానికి. సో ఈ పార్ట్ అనేది మనం డైనింగ్ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు. డైనింగ్ ఏరియా దగ్గర మనకి విండో కూడా ఇచ్చారు. అటు సైడ్ చూస్తే టైల్స్ ఇచ్చి మంచిగా మనకి అంటే వాష్ బేసిన్ పాయింట్ కి ఇచ్చారు. అండ్ డైనింగ్ ఏరియాకి కావాల్సిన వస్తువులు పెట్టుకోవడానికి ఇక్కడ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. సో ఇంటీరియర్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూస్తే మనకి హాల్లో కామన్ వాష్రూమ్. ఇది మనకి కంప్లీట్ గా ఇండియన్ వాష్రూమ్ అండి. సో మనకి ప్లడ్ అంటే ప్రతి దానికి డోర్స్ కి ప్లైవుడ్ చాలా బాగా ఇచ్చారు. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. సో ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ లో చూడండి ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత బాగుంది కదా, చాలా మంచిగా ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ మొత్తం ఓవరాల్ గా విండో కూడా ఇచ్చారండి వెంటిలేషన్ పర్పస్. అండ్ మనకి మస్కిటోస్ రాకుండా మస్కిటో నెట్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ వాష్రూమ్ చూడండి, మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. సో బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. సో ఫాల్ సీలింగ్ కూడా వర్క్ చాలా బాగా చేశారండి. నెక్స్ట్ ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేద్దాము. ఇది మనకి children's bedroom. So children's bedroom లో విండో కూడా ఇచ్చి వెంటిలేషన్ చూస్తున్నారు కదా. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, వావ్ చాలా మంచిగా ఉంది. అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. సో చాలా బాగుంది కదా. మనకి ఇక్కడ నుంచి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్, నల్ల మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్, నల్ల నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్, నీహాక్ international school just two to four kilometres middle లో ఉన్నాయండి. And Anurag university four kilometres, Infosys campus అయితే just six kilometres and O R R seven kilometres distance లో. అండ్ మనకి Uppal metro station just ten kilometre distance లో ఈ ప్రాపర్టీ అనేది మనకు ఉంది. సో మొత్తం చూస్తున్నారు కదా, చాలా దగ్గర. అను మరి వరంగల్ highway కూడా మనకి జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అండి. ఓవరాల్ గా మొత్తం ప్రాపర్టీ చూసారు కదా, ఒక్కసారి పైకి వెళ్ళి చూద్దాం పదండి. ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. అక్కడ చూస్తున్నట్లయితే వాటర్ ట్యాంక్ హైట్ మీద మంచిగా కట్టారు. సో చుట్టుపక్కల లొకేషన్స్ చూస్తున్నారు కదా, మొత్తం బిల్డింగ్స్ తో నిండిపోయింది. అంటే మనం చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నామండి, నియర్ బై లో ఉన్నాం కాబట్టి. సో దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కోరుకుని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. సో దీని ప్రైస్ వచ్చి బిల్డర్ గారు సిక్స్టీ నైన్ ల్యాక్స్ అంటున్నారు, negotiable. So hundred percent vastu with bank loan available లో ఉంది కాబట్టి డిలే చేయకుండా ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. సో చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది కాబట్టి మనం ఈ ప్రాపర్టీకి మీ సొంతం చేసుకోండి. సో డిలే చేయకుండా బిల్డర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నా, డైరెక్ట్ మీరు బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.